మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మరి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, షారోనమ్మ గారిని గూర్చి మరి చాలామంది మరి రకరకాలుగా అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. వారి యొక్క సభల్లో, వారి యొక్క ఆరాధనల్లో మరి టచ్ అన్నప్పుడు అనేక మంది ప్రజలు పడిపోవడం, మరి వారు కుంటివారు కొద్దిమంది నడిచినట్లుగాను, లేకపోతే చాలామంది రోగులు బాగుపడినట్లుగాను సాక్ష్యాలు చెప్తున్నట్లుగాను మరి వారి సభల్లో కానీ వారి యొక్క ఆరాధనల్లో కానీ స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే క్రైస్తవులు మరియు అన్యజనులు కూడా అదంతా ఫేక్ కావాలని అలాగా సృష్టిస్తారు, అలా క్రియేట్ చేస్తారని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. గతంలో నేను కూడా అలా అనుకున్నవాడినే, చాలాసార్లు వారిని ద్వేషించిన వాడినే. కానీ ఒకానొక సమయంలో తప్పనిసరి పరిస్థితుల్లో అయిష్టంగానే ఒక ప్రార్థనలో, ఒక మీటింగ్లో వారితో కలిసి స్టేజ్ మీద పాలు పాలు పొందినప్పుడు వారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి కూడా ప్రభువు నాతో మాట్లాడిన కొన్ని సందర్భాలను బట్టి నిజంగా వారి పట్ల దేవుడు ఉన్నాడని, దేవుడే బలమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడని, ఈ స్థితిలో వారిని నిలబెట్టి బలంగా ఆంధ్ర, తెలంగాణ దేశమంతా కూడా అనేక రాష్ట్రాల్లో బలంగా వాడబడడానికి గల కారణం ఆయన సొంత శక్తి, ఆయన స్వతహాగా ఏదో క్రియేట్ చేసి చేసిన కార్యాలు కాదు, ఇది దేవుని కార్యమే అనే విషయాన్ని నేను గ్రహించడం జరిగింది. ఇటీవల కాలంలో మరలా అరకు వ్యాలీలో అద్భుతమైన సువార్త సభ జరిగింది. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో మరి మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు మొదటి రోజు సభకు మేము వెళ్ళలేకపోయాం. రెండో రోజు, మూడో రోజు సభలో మేము పాలు పొందాం. అలా పాలు పొందినప్పుడు నిజంగా దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అద్భుతం, దేవుని యొక్క కార్యం ఏంటనేది మేము మరొకసారి స్పష్టంగా చూసి ప్రభువుని ఎంతగానో మహింపరిచాం. అదేంటంటే రెండవ రోజు సభలోకి వెళ్ళినప్పుడు స్టేజ్ మీద ఆహ్వానించి స్టేజ్ మీద కూర్చోబెట్టినప్పుడు విపరీతమైన గాలి తుఫాన్లా ఎత్తుకుంది. అలా ఎత్తుకున్నప్పుడు టవర్స్ అన్నీ కదిలిపోతూ ఉన్నాయి, పైన కట్టిన స్క్రీను ఊగిపోతూ ఉంది, అది ఎప్పుడు కింద పడిపోతుందో అన్నట్టు ఊగిపోతుంది. వెనకాల మరి ఫ్లెక్స్లన్నీ కూడా టప్ టప్మని కొట్టేసుకుంటూ ఉన్నాయి, మొత్తం చిరిగిపోతాయి, ఎగిరిపోతాయి, మొత్తం టవర్స్ పడిపోతాయి. సుమారు పదివేల మందికి పైగా ప్రజలు విస్తారంగా ఉన్నారు. అందులో ఒక్క టవరు కింద పడిపోయినా కూడా మరి కొన్ని వందల మంది గాయాల పాలు అవుతారు. నిజంగా ఆ టవర్ ఆ టవర్ మీద ఉన్న లైట్లు వారి మీద పడ్డాయి అంటే నిజంగా ప్రాణాపాయ పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అంత భయంకరంగా ఉన్నప్పుడు స్టేజ్ మీద ఆ నిలబడి చూ ఆ పరిస్థితులను చూసి కొద్దిగా కొంచెం మనసులో కొంచెం భయం ఏర్పడింది. ఈ టవర్లు ఊగిపోతున్నాయి, టవర్లు జనం మీద పడిపోతే ఏంటి పరిస్థితి, ఇప్పుడు స్క్రీను మొత్తం ఊగిపోతుంది, మీద మీద పడిపోతే ఏంటి పరిస్థితి, స్టేజ్ అంతా కూడా కదిలిపోతుంది, ఎంత విపరీతమైన గాలి, మరి ఏ పరిస్థితికి ఇది వస్తుందో అని చెప్పేసి కొంచెం ఆందోళన మనసులో నిజంగా ఏర్పడినప్పుడు ప్రభువుని ఆ బ్రతిమలాడుకుని మనసులోనే ప్రార్థన చేసుకుంటున్న సమయంలో అప్పుడే ఆ గాలిని చూసి ప్రవీణ్ కుమార్ గారు మైక్ తీసుకుని అక్కడికి వచ్చి గద్దించడం మొదలుపెట్టాడు. గాలిని మరి ఆ వాతావరణాన్ని చేయి పైకెత్తి గద్దించడం మొదలుపెట్టాడు. అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఇదిగో ఈ రాత్రికాల సమయంలో నిన్నటి దినమున వాతావరణమును సమస్తమును కంట్రోల్ తీసుకున్న ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రెండో దినమున ఆత్మ బలముతో కదులులాగున మన రెండు చేతులు పైకెత్తుదాం. శక్తి చేతనాయనను, బలము చేతనాయనను, వాక్చాతుర్యం చేతనాయనను, జ్ఞానాతిశయము చేతనైనను కాదు గాని దేవుడు తన ఆత్మ ద్వారా ఈ రెండో దినమున కదులులాగున ఏ దైవజనుడు, ఏ సేవకుడు, ఏ సంస్థ, ఏ సేవ దేవుని మహిమను దొంగలించొద్దు. ఇదిగో యేసు నామ ఘనత కోసమే, ఆయన ప్రజల యొక్క విడుదల కోసమే గెరాసేనుల దేశంలో అడుగు పెట్టుతుండగా ఉర్రాబాల శకటతలాదియా సైనా దయ్యాల సామ్రాజ్యాలను కూల్చివేయక ముందు గాలి తుఫానులు లేచినా అణిచిన పరిశుద్ధాత్మ, We need you, Lord. We need you, Lord. Holy Spirit. Oh, Holy Spirit. We need you, Holy Spirit. We need you. రెండు చేతులు పైకెత్తుదాం. ఇదిగో ఆకాశ తూములు తెరవబడుతున్నాయి, పరలోక ద్వారాలు తెరవబడుతున్నాయి. వాతావరణమును నజరేయుడైన యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాం. This is not your time. వేరే ప్రాంతాలకి వే మేఘాలు వెళ్ళిపోవాలా, వేరే ప్రాంతానికి వర్షం వెళ్ళిపోవాలా. యేసునామములో, యేసునామములో పరలోక మేఘాలు మాత్రమే దిగాలి ఇక్కడ, పరలోక సన్నిధి మాత్రమే దిగాలి ఇక్కడ. పరిశుద్ధాత్మ దేవుడే మన ప్రసంగికుడుగాను, మన కాపరిగాను, మన బోధకుడుగాను, మన నాయకుడుగాను, అద్భుతాలు చేసే దేవుడుగాను ఇదిగో మన మధ్యలో చేయబోతుండగా పరిశుద్ధాత్మ, we welcome you Lord. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు,
Thank you, Jesus.
గట్టిగా
Holy Spirit.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
Holy Spirit, we welcome you Lord.
Anointing. Spirit of God.
We welcome you, Holy Spirit.
Thank you ప్రభువా. నీ సన్నిధి, నీ మహిమ, నీ ప్రభావం, నీ ఆత్మ బలముతో.
ఉరాబానామా శందారాలారియానమాందియాల. పరిశుద్ధాత్మ,
Thank you
పరిశుద్ధాత్మ,
thank you Lord.
వాతావరణమునంత కంట్రోల్లో తీసుకో.
ఏ శత్రువు చూపు పడొద్దు నాయన.
Holy Spirit, welcome you Lord.
Glory Spirit of God.
యెరికో కోట గోడలను కూల్చిన దేవుడవు నాయన, ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసిన దేవుడవు నాయన, ఆకాశము నుంచి మన్నాను కురిపించిన దేవుడవు నాయన.
స్తోత్రం. Thank you ప్రభు. దేవుడు
ఒక మానవుడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు పరలోకాలు మూర్చిన ఆకాశాన్ని తెరిచిన దేవుడు. Lord, we are the we are serving the same God. మేము అదే ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా సంచరిస్తున్న మృత్యుంజయుడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు గట్టిగా చప్పట్లు కొడదాం. వాయుమండలంలో దుష్ట శక్తులని, చీకటి అంధకార బాణామతి శక్తులని అధికారము కలిగిన యేసు నామములో బంధిస్తున్నాం. యేసు నామములో వాయుమండలంలో దుష్ట శక్తులను, అపవాది దుర్గములు కూలిపోవాలో. చప్పట్లు కొడదాం.
చెప్తే నిజంగా మీకు ఆశ్చర్యం అనిపిస్తుందో లేకపోతే ఇది విడ్డూరం అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే ప్రత్యక్షంగా మీతో అబద్ధం ఆడవలసిన అవసరం అయితే మాకైతే లేదు. ఏదో ఎవరినో గొప్ప చేయవలసిన అవసరం కూడా మాకు అంతకంటే లేదు, నాకైతే అంతకంటే లేదు. నేను చాలా ముక్కుసూటిగా మాట్లాడిన వ్యక్తిని. గతంలో గత వీడియోల్లో కూడా ఎవరైనా తప్పు చేస్తే ఎంత గొప్పోడైనా సరే అతని మీద కౌంటర్లు పెట్టిన వ్యక్తిని. అలాంటి వ్యక్తిని నేను కళ్ళారా చూశాను. ఒక ఐదు నిమిషాలకే మొత్తం ఎంత విపరీతమైన గాలి వేసి టవర్లు కదిలిపోయే పరిస్థితి వచ్చిందో ఆ గాలి మొత్తం నిమ్మలం అయిపోయింది. నిజంగా చూస్తే ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూస్తే చెట్టు ఆకు ఊగట్లేదు కూడా, అంతలా ఎలాగ ఆగిపోయింది. అద్భుతమైన ఆరాధన జరుగుతుంది. ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత చెట్టు అసలు గాలి వేయడం ఆగిపోయింది, పూర్తిగా నిమ్మలం అయిపోయింది. నిజంగా నేను అది చూసినప్పుడు చాలా ఆనందపడ్డాను, చాలా ఆశ్చర్యపడ్డాను. వారి విశ్వాసం ఎంత గొప్పదో, వారు చేస్తున్న ఆ కార్యంలో దేవుడు ఉన్నాడని మరొకసారి కళ్ళారా ప్రత్యక్షంగా నేను చూసి ప్రభువుని మహింపరిచాను. కాబట్టి ఈ విషయం చెప్పకుండా ఉండలేక, ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎన్ని రకాలుగా కామెంట్లు పెట్టి రకరకాలుగా మీరు మాట్లాడుకున్నా కూడా చెప్పక ఉండలేక, దేవుడు చేసిన కార్యాన్ని చెప్పక ఉండలేక, మనసు పులకరించిపోయే, హృదయం పులకరించిపోయే ఆ అద్భుత సన్నివేశాన్ని ఆ ఐదు నిమిషాలు వీచిన గాలి ఎంత విపరీతం, ఐదు నిమిషాల తర్వాత ఎంత ప్రశాంతమైన వాతావరణం ఆ మీటింగ్లో అలుముకుందో చూసినప్పుడు నేను ఎంతగానో ప్రభువును స్తుతించాను, ప్రభునామాన్ని మహింపరిచాను. అందుకే ఈ ఆనందాన్ని, ఈ సంతోషాన్ని, ఈ ప్రత్యక్షతని మీతో పంచుకుంటా ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక వ్యక్తి పట్ల దేవుడు చేస్తున్న కార్యాలను చూసి అవి ఫేక్ అని, అబద్ధాలని, అలా క్రియేట్ చేస్తారని, ఒకవేళ ఒక రోగిని తీసుకొచ్చి లేకపోతే నువ్వు నడుస్తావా అని చెప్పి క్రియేట్ చేసి నడిపించేయగలరేమో ఒకవేళ చేస్తే. కానీ గాలిని తీసుకొచ్చి గాలి ఆగిపోను కాక అంటే గాలి ఆగిపోతుందా? ఆ గాలిని మనుషులు ఎవరైనా క్రియేట్ చేయగలరా? చేయలేరుగా. గాలిని ఎవడు వీ ఒకసారి గాలిని తీసుకొచ్చి చెయ్యెట్టి గాలి ఆగిపోయేలాగా చేసి దీన్ని ఎవడు క్రియేట్ చేయలేడు. ఇది ప్రకృతిలో మరి ప్రభువు చేసిన అద్భుతమైన కార్యం. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు చేసిన అద్భుత కార్యం అని నేను చెప్పట్లే. వారి పట్ల వారి పక్షముగా ఉన్న మహాదేవుడు, మహోన్నతుడైన క్రీస్తు చేసిన బలమైన కార్యం. ఆ రోజు శిష్యులు సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు గాలిని గద్దించగా అది మిక్కిలి నిమ్మలమాయను అనే మాట స్పష్టంగా నాకు గుర్తొచ్చింది. ఆ ప్రభువు ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాడు అని నిజంగా మరి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారిని, షారోనమ్మ గారిని నేను మహింపరచలే. ప్రభువుని ఆ వాక్యం గుర్తు చేసుకుని ప్రభువుని ఎంతగానో మహింపరిచాను. ప్రభువు ఉన్నాడు ఈ కార్యంలో, ప్రభువు ఉన్నాడు ఈ స్థలంలో, ప్రభువు ఉన్నాడు మా పక్షంగా అని చెప్పి నేను ఎంతగానో మహింపరిచాను. రెండో రోజులో మేము పాల్గొన్నప్పుడు ఇలా జరిగింది. ఇక మూడో రోజు మూడో రోజు సభ ప్రశాంతంగానే ఉంది. స్టేజ్కి కూర్చున్నాం. ఇక వారు ఆరాధనకి వచ్చారు, ఆరాధన చేశారు. ఆరాధన చేసిన తర్వాత, ఆరాధన అయిపోయిన తర్వాత గ్రీటింగ్స్, కొంతమంది గ్రీటింగ్స్ ఇస్తారు అనగా వికేఆర్ గారు గ్రీటింగ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. అలా గ్రీటింగ్స్ ఇచ్చిన చివరికి ఒక్కసారిగా పెద్ద పెద్ద చినుకులతో వర్షం కురవడం మొదలుపెట్టింది. అలా మొదలుపెట్టినప్పుడు వారు అలా జస్ట్ పక్కకెళ్ళిన దైవజనులు, దైవజనురాలు మైకు పట్టుకుని స్టేజ్ మీదకి వచ్చేసి, ఎవరైనా అయితే వర్షం కురుస్తుంది అందరూ పక్కకి వెళ్ళిపోండి అని వాళ్ళు కూడా ఏ గుడారంలోకి వెళ్ళిపోతారు, లేకపోతే ఏ కారులోకి వెళ్ళి కూర్చుంటారు. కానీ వారు వర్షంలోకి వచ్చేసి మరి మైకు పట్టుకుని ప్రభువుని మహింపరచడం మొదలుపెట్టారు. వర్షంలో విపరీతమైన కుండపోత వర్షం లాగా కురుస్తుంటే పెద్ద పెద్ద చినుకులు పడుతుంటే ఆ పెద్ద పెద్ద చినుకుల్లో వాళ్ళు వచ్చి ప్రభునామాన్ని మహింపరిస్తే అద్భుతం. గొప్ప విశ్వాసం ఏంటంటే, ఎక్కడైనా సభ జరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క కొన్ని కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే, వర్షం వస్తుంటే జనం అటు ఇటు కదిలిపోయి ఆ చెట్టు కిందకో లేకపోతే ఆ నీడ కిందకో లేకపోతే ఎక్కడ దుక్కు వెళ్ళిపోతారు. కానీ ఈ అరకు వ్యాలీలో అద్భుతం ఏంటంటే సుమారు పదివేల మందికి పైగా ప్రజలు, విస్తారమైన ప్రజలు, అసలు ఊహించలేనంత మంది ప్రజలు ఆ అడవుల్లో అంతమంది ప్రజలు వస్తారని అసలు మేము ఊహించలే. మేము ఆ కొండ ఎక్కుతూ వెళ్తున్నప్పుడు అసలు గ్రామాలే సరిగ్గా కనబడలే. ఇంత అడవుల్లో ఎవరు వస్తారా ప్రజలని మేము అనుకున్నాం. కానీ నిజంగా చూస్తే మన ప్రాంతాల్లో జరిగే మీటింగ్స్కి కంటే డబల్ మూడు రెట్లు ప్రజలు అక్కడ మరి ఆ కొండ ప్రాంతంలో పోగొట్టడం అనేది చాలా అద్భుతమైన మరి విషయం అనమాట. మేము జ-, జనాన్ని చూసి ఆశ్చర్యపోయాం. కానీ అంతమంది ప్రజల్లో వర్షం కురిసేస్తుంటే ఒక్కరు కదలలేదు, అందరూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు ఆ వర్షంలో. ప్రవీణ్ కుమార్ గారు, షారోనమ్మ గారు స్టేజ్ మీద ఉన్న దైవజనులుగా మేమంతా కూడా చేతులెత్తి ప్రభువుని మహింపరుస్తున్నాం. మరలా ఏం జరుగుతుందో తెలుసా?
దియాల రబానియాల ఔ రబా ఖబా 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 దియాన మాందియాల షెబే కే బెరే బెరే బెనే మెందిరియాన నన మాందియా ఔ రబానా మా షకట తలా దియాన
గ్లోరీ కేంటెల రెబెసియాలమా ఊరానమా ఓ
Holy Spirit God, పరిశుద్ధాత్మ యేసునామంలో, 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 యేసునామంలో వాతావరణం అంతా కూడా అనుకూలమవునుగాక, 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 అనుకూలమవునుగాక.
నమాందియా ఔ రబానా మా షెకెటే తెరే లిరియాల రెబెనే మెనే మెనే మెందువాన నన మాష్యా షబా ఖబా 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 దియాల. Thank you, Spirit of God.
వాతావరణం అంతా కూడా అనుకూలం, అనుకూలం, అనుకూలం.
Thank you, Lord.
యేసునామంలో, యేసునామంలో, యేసు రబా శాందర గాల రియాందల రికబా రబా షాబా రబా రబా దల రియా దర కల బస్.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు.
Oh Holy
మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
thank you Jesus, thank you,
ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను, ఆనందించుడి.
thank you Lord.
me సహనమును సకల జనులకి తెలియచేయమన్నావు. ఇదిగో నజరేయుడైన యేసు నామములో ఈ ప్రతికూల పరిస్థితుల్లో మిమ్మల్ని మేము చూస్తున్నాం, మిమ్మల్ని చూస్తున్నాం, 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 చూస్తున్నాం.
Amen, amen. Yes Lord, yes Lord. హో రాబా శాంత రబా రబా దల రబస్.
నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు,
అవునయ్యా, గొప్ప దేవుడవు నాయన. Yes, in the name of Jesus, name of Jesus. యేసునామాన్ని ప్రకటిస్తున్నాం, యేసునామాన్ని ప్రకటిస్తున్నాం.
నమ్మదగిన దేవుడు, పరిశుద్ధాత్మ.
నిమ్మలమైపోవును గాక, నిమ్మలమైపోవును గాక, నిమ్మలమైపోవును గాక.
రమల రహదీన షెబెరెబెనెమెనెం రిగనమెనెమెనెం సెదరియానననమందియ శకల ధనాదియాన మందువాన రబనమనమ సందేరియా.
దేవా, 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 యేసు, యేసునామం, యేసునామం, యేసునామాన్ని ఉచ్చరిస్తున్నాం, యేసునామాన్ని ఉచ్చరిస్తున్నాం.
గొర్రె పిల్ల రక్తం యేసు నిర్మలం,
ఏ వర్షము లేకుండా నిమ్మలమైపోవాలి,
ఆమేన్.
నిమ్మలం, నిమ్మలం, నిమ్మలం,
నిమ్మలమైపోవాలి, నిమ్మలమైపోవాలి.
నిమ్మలమై.
Yes Lord, yes Lord,
ప్రశాంతత ప్రభ, fresh anointing, నీ
Oh,
yes Lord, yes Lord,
glory, నీ glory, నీ
thank
yes Lord, yes Lord,
glory, నీ glory ప్రభ.
thank you, thank you,
yes.
నీ ప్రజలు నీ గ్లోరీ అనుభవించాల.
thank you.
నీ ప్రసన్నత, నీ ప్రసన్నత, నీ ప్రసన్నత.
హో, ఇక్కడ ఉన్నావని ప్రభా రుజువు,
ప్రతికూల పరిస్థితుల్లో ప్రభు మీద ఆధారపడడం నేర్చుకోవాలి.
రుజువు.
ఏ స్థలం అందే,
ఏ స్థలమందైనా ఏ స్థితిలో నేనున్నా స్తుతి పాడెదన్.
ఏ స్థితిలో నవ్వుకుంటూ సంతోషంగా ఆరాధన.
ఆరాధన, ఆరాధన నా ప్రియ యేసు క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, ఆరాధన గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన.
యేసయ్యా గొర్రె పిల్ల క్రీస్తు ఆరా. అందరు కలిసి పాడాలా. యేసయ్యా గొర్రె పిల్ల ఆరా ఆరాధన, ఆరాధన.
చెరసాలలో నేను బందీనయున్నా, సింహాల బోనులో పడద్రోయబడిన, మోసినా యేసునామమే ఆధారము కాగా, యేసు రక్తమే నా విజయము.
వర్షములో నేను తడిసిన అందరు పాడండి. యేసు రక్తమే. కలిసి పాడదాం.
పగటి ఎండలో రాత్రి.
రాత్రి.
దేవుని బిడ్డలారా, ఒక ఐదు లేక పది నిమిషాలు, అంటే ఒక ఐదు నిమిషాలు గట్టిగా కురిసి ఒక ఇంకొక ఐదు నిమిషాలు కొంచెం తుప్పరగా, చిన్న చిన్న తుప్పరగా పడిన ఇంకొక ఐదు నిమిషాలు, అలా ఐదు నిమిషాలు విపరీతంగా వర్షం కురుస్తున్నప్పుడు గాలిని ఆ మరి ఆ వర్షాన్ని గద్దిస్తున్నప్పుడు, ఆ ప్రాంతంలో ప్రశాంతత కావాలని చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు నిజంగానే ఆ వర్షం అంతా కూడా ఆగిపోయిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ వర్షం అంతా ఆగిపోయింది. చిన్న చిన్న తుప్పర్లు కూడా మరొక ఐదు నిమిషాలకి ఆ చిన్న చిన్న తుప్పర్లు కూడా పూర్తిగా అయిపోయినాయండి. ఆ సభ అసలు జరుగుతుందా, అసలు సభ జరిగే అవకాశం ఉందా ఇంత వర్షం కురిసిన తర్వాత అంటే, సాధారణంగా కొన్ని కొన్ని సభలు అయితే ఇక అక్కడితోటి ఆపి ఇక ఎవరికాళ్ళు చదువుకోండి అని చెప్పేసి ఆశీర్వాదం ఇచ్చి ప్రార్థన చేసి ముగించేస్తారు. కానీ ఇది అలా కాదు. ప్రభువును మహింపరిచారు, వర్షంలోనే నిలబడ్డారు, వర్షాన్ని గద్దించారు, దేవుడు కార్యం చేశాడు. దేవుడు అద్భుతాన్ని ప్రజల కళ్ళారా చూశారు. మేము కూడా కళ్ళారా చూసాం. మంచి వాతావరణం దేవుడిచ్చేశాడు. ఆశ్చర్యకరమైన సంగతి కళ్ళారా చూసి ప్రభువుని మహింపరచడం జరిగింది. అయితే ఆ వర్షంలో కూడా ప్రభువుని స్తుతించడం, ప్రజలు అలా ఉండిపోవడం అనేది చాలా ఆశ్చర్యం కలిగింది. కొన్ని ప్రాంతాలు అయితే ప్రజలు ఉండరు, ఆగండి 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 అన్న పోతా ఉంటారు. కానీ ఒక్కరు కూడా కదలకుండా అలా నిలబడిపోయి ప్రార్థన చేయడం అనేది నిజంగా ఆ అరకు వ్యాలీ ప్రాంతానికి దేవుని యొక్క ప్రసన్నత, ప్రత్యక్షత కనుపరచబడింది. ఆ ప్రజలు కూడా బలమైన విశ్వాసాన్ని చూపించారు అనే భావన స్పష్టంగా కలుగుతూ ఉంది. కాబట్టి మూడో రోజు గొప్ప ఉజ్జీవం, వర్షం ద్వారానే దేవుడు పరిశుద్ధాత్మ జల్లులు కురిపించాడని నమ్ముతూ నిజంగా దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి ప్రభువును మహింపరుస్తూ ప్రవీణ్ గారు, షారోనమ్మ గారు చేస్తున్న ఈ బలమైన ఈ పరిచర్యలో ప్రభువు కార్యం పలుమార్లు మేము చూడడానికి, మొదట్లో అపార్థం చేసుకున్న మేము పలుమార్లు వారిని ప్రత్యక్షంగా వారున్న చోట దేవుని కార్యం ప్రత్యక్షంగా చూడడం అనేది మేము కళ్ళారా చూసి ప్రభువుని ఎంతో మహింపరిచాం. కాబట్టి ప్రజలు ఈ ఈ సాక్ష్యం వాళ్ళు చెప్పమంటే మేము చెప్పింది కాదు. నిజంగా ఈ సాక్ష్యం చెప్తున్నాననే విషయం వాళ్ళకు కూడా తెలియదు. నేను నిజంగా ఇలా మాట్లాడుతున్నాను, ఇలా నా ఛానల్లో ఇలా చేశాననే విషయం వారికి కూడా నిజంగా తెలియదు. ఒకవేళ తర్వాత ఎప్పుడైనా ఈ వీడియో చూస్తారేమో నాకు తెలియదు, కానీ వారు చెప్పించుకోరు ఇలాంటివి, నాకు తెలుసు. వారు ఇలాంటివి చెప్పమని కూడా మాకు చెప్పలేదు, కానీ మేము చూసాం, చెప్పకుండా ఉండలేం. మేము కళ్ళారా చూసాం కాబట్టి చెప్పకపోతే అది దేవుని నామానికి మహిమ కానే కాదు. అక్కడ ప్రవీణ్ గారు, షారోనమ్మ గారు ఇంత బలమైన కార్యం చేశారని నేను అంటలే. పరిశుద్ధాత్మ దేవుడు బలమైన సన్నిధి అక్కడ ఉంది. దేవుడు బలమైన కార్యం చేశాడు. ఆయన సన్నిధి ప్రవీణ్ కుమార్ గారు, షారోనమ్మ గారు చేస్తున్న పరిచర్యలో బలముగా పనిచేస్తున్నాడు అని మరొకసారి రుజువైంది. మేము కళ్ళారా చూసాం, దానికి మేమే సాక్షులమని ప్రత్యక్షంగా ఈ వీడియోలో మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ప్రభువు మీ పట్ల కూడా బలమైన కార్యాలు చేయునుగాక. ఆమేన్.